భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ తమ దేశంలో క్రికెట్ ఆడాలని పాకిస్థాన్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ యూనిస్ ఖాన్ అభిప్రాయపడ్డారు. ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీ కోసం భారత క్రికెట్ జట్టు తమ దేశంలో పర్యటించాలని, భద్రతా కారణాలను బూచిగా చూపించరాదని కోరారు. ఐసీసీ నిర్వహించే చాంపియన్స్ ట్రోఫీ టోర్నీకి పాకిస్థాన్ క్రికెట్ జట్టు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ నేపథ్యంలో ఆయన స్పందిస్తూ విరాట్ కోహ్లీ కెరియర్లో పాక్ పర్యటన ఓ లోటుగా మిగిలిపోయిందన్నారు. అతడొచ్చి పాకిస్థాన్లో ఆడి చూడాలని ఉందన్నారు. తమ కోరిక కూడా అదేనని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీ టోర్నీ కోసం విరాట్ కోహ్లీ తమ దేశానికి రావాలి, అది మా కోరిక కూడా. అతడొచ్చి పాకిస్థాన్లో ఆడాలి. కోహ్లీ కెరియర్లో పాకిస్థాన్ టూర్ లేకుండా పోయింది. అందువల్ల ఈ ట్రోఫీ కోసం అతడొచ్చి ఇక్కడ ఆడాలి అని యూనిస్ ఖాన్ పేర్కొన్నారు. కోహ్లీ గత రెండు వేల ఎనిమిదిలో అంతర్జాతీయ క్రికెట్ను ప్రారంభించారు. రెండు వేల ఆరులో పాకిస్థాన్ క్రికెట్ జట్టుతో భారత ద్వైపాక్షిక క్రికెట్ సిరీస్ను ఆడింది. ఆ తర్వాత భారత క్రికెట్ జట్టు ఎన్నడూ పాకిస్థాన్లో పర్యటించలేదు. ఈ నేపథ్యంలో వచ్చే పాకిస్థాన్ ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తోంది. భారత జట్టు ఈ టోర్నీలో పాల్గొనే అవకాశం కనుచూపుల మేరలో కనిపించడం లేదు. దాయాది దేశం వెళ్లేందుకు భారత జట్టుకు ప్రభుత్వం అనుమతిచ్చే అవకాశాలు దాదాపు లేవు. ఈ నేపథ్యంలో ఆసియా కప్ అనుసరించిన హైబ్రిడ్ విధానాన్ని చాంపియన్స్ ట్రోఫీలోనూ అనుసరించాలని బీసీసీఐ ప్రతిపాదిస్తున్న సంగతి తెలిసిందే.